ఒక అమ్మాయి శరీరంలో దైవిక శక్తి, దుష్ట శక్తి రెండు శక్తులు ఉంటాయా? ఒక శరీరంలో రెండు శక్తులు ఎలా ఉండగలుగుతాయి? మీరు చెప్పండి, అసలు కామెంట్ చేయండి. నాకైతే అసలు ఈ స్టోరీ ఫస్ట్ చూసినప్పుడైతే ఇదేంటి నిజంగానే దైవశక్తి దుష్టశక్తి రెండు ఒకే అమ్మాయి శరీరంలో ఎలా ఉంటాయని ఈ అబ్బాయి చెప్పింది నేను అస్సలు నమ్మలేకపోయాను. సరే, అబ్బాయి పెట్టిన స్టోరీ మీకు ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నేను ఇప్పుడు చెప్పబోయే కథ నేను విన్నది కాదు, నేను ఊహించుకున్నది కాదు. నేను అక్కడున్నాను, నేను నా కళ్ళతో చూశాను. ఇప్పటికీ ఆ గ్రామం పేరు వినిపిస్తే నాకు వెన్నులో వణుకు వస్తుంది. ఈ సంఘటన జరిగిన ఊరు మామూలు గ్రామంలా కనిపిస్తుంది, కానీ రాత్రి పడగానే అక్కడ నిశ్శబ్దం కూడా భయపెడుతుంది. నేను అక్కడికి వెళ్ళింది ఒక చిన్న పని కోసం మాత్రమే. కానీ ఆ ఊర్లో అడుగుపెట్టిన రోజు నుంచే ఏదో తప్పు జరుగుతుందన్న భావన నన్ను వదలట్లేదు. అన్నిటికీ కారణం ఎవరా అని ఆ గ్రామస్తులను అడిగితే వాళ్ళు చెప్పింది ఒకటే ఒక్క మాట, నిత్య అనే పేరు. ఇదేంటి, ఒక అమ్మాయి వల్ల ఈ ఊరు ఇలా ఉంటుందా అని నేను ఆశ్చర్యపోయాను. ఆ రాత్రి నేను ఉంటున్న గదికి బయట ఎవరో నడుస్తున్నట్టు శబ్దమైంది. గడియారం చూశాను, టైం పావుతక్కువ రెండు అయింది. ఈ టైంలో ఎవరు వెళ్తున్నారు అని నాకు అనుమానం వచ్చి తలుపులు తెరిచి బయటకు చూశాను. దారి పక్కన పడి ఉన్న చెట్టు దగ్గర ఒక అమ్మాయి నిలబడి ఉంది. చాలా సైలెంట్గా, చాలా ప్రశాంతంగా ఉంది ఆ అమ్మాయి. కానీ ఆ అమ్మాయి కళ్ళలో ఏదో తెలియని బాధ, ఏదో తెలియని భయం. నేను ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేశాను. ఆ క్షణంలో ఏదో తెలియని శక్తి నన్ను వెనక్కి తోసేసింది. అప్పుడే ఆమె నన్ను చూసి చెప్పింది, దగ్గరికి రాకండి, నా దగ్గరికి వచ్చారంటే మీకు చాలా నష్టం జరుగుతుంది. ఆమె మాట చెప్పిన వెంటనే ఆమె అక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయింది. అసలు ఆ అమ్మాయి నడిచి వెళ్ళిందా, లేదంటే అక్కడికక్కడే మాయమైపోయిందా? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అక్కడ ఏం జరిగింది అన్నది. నెక్స్ట్ డే ఆమెను మళ్ళీ చూశాను. ఆమె పేరు ఏంటి అనేసి ఊర్లో వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. ఆమె పేరు నిత్య అని. ఓహో, ఈ అమ్మాయి గురించేనా ఊరంతా ఇలా మాట్లాడుకుంటున్నారు అనుకున్నా. సరే అని ఆ అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకుందాం అని అడిగితే ఆ అమ్మాయి స్కూల్లో టీచర్గా పనిచేస్తుందంట.
ఆ అమ్మాయి గురించి తెలిసిన వాళ్ళందరూ ఆ అమ్మాయిని దూరం పెట్టేశారు వాళ్ళంట. ఆమె దగ్గర ఆత్మలు ఉన్నాయి అని ఊర్లో వాళ్ళందరూ చెప్పుకునేవాళ్ళు. నాకు నమ్మకం కలగలేదు. కానీ ఒకరోజు నేనే చూశాను. ఒక చిన్నారి కింద పడిపోయింది. నిత్య ఆ అమ్మాయిని లేపింది. అప్పుడే ఆ అమ్మాయి వెనుక ఏదో తెలియని వెలుగు మెరిసింది. అదే సమయంలో ఆమె నీడలో పొడవాటి చేతులతో ఇంకో ఆకారం కదిలింది. ఆ రోజు రాత్రి నా గదిలో అద్దం చూసి నేను చాలా గట్టిగా అరవబోయాను. అద్దంలో నా వెనుక జిన్ లాంటి ఆకారం నిలబడి ఉంది. తిరిగి చూసేసరికి ఆ ఆకారం కనబడలేదు. ఇంకా ఎవ్వరు కూడా లేరు. కానీ నా మెడపై ఇప్పటికీ కూడా ఆ జిన్ వదిలిన శ్వాస గుర్తొస్తూనే ఉంది నాకు. నేను నిత్యని అడిగాను తర్వాత రోజు, నీతో ఎవ్వరు ఎందుకు మాట్లాడరు? ఆమె నవ్వలేదు, కన్నీళ్ళతో చెప్పింది, నాతో కాదు, నా లోపల ఉన్న వాళ్ళతో అని. అప్పుడే ఆమె నిజం చెప్పింది. నన్ను కాపాడే ఒక దైవిక ఆత్మ నా పుట్టుక నుంచే నాలో ఉంది. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఒక జిన్ కూడా నా లోపలే బంధించబడింది. అంటే ఆమె శరీరంలో యుద్ధభూమి. ఆ రాత్రి వర్షం నిత్య కనిపించకపోవడంతో నేను ఆమె ఇంటికి వెళ్ళాను. తలుపు తట్టగానే లోపల నుండి ఒక గొంతు, తిరిగి వెళ్ళు ఇక్కడి నుంచి అని అన్నది. నేను అవేమీ వినకుండా లోపల అడుగుపెట్టిన క్షణమే ఆ తలుపు ఎవరో తోసేసినట్టు మూసుకుపోయింది. గోడలు కంపించాయి. నిత్య గాల్లోకి లేచింది. ఆమె నోరు తెరిచినప్పుడు రెండు గొంతులు నాకు వినబడ్డాయి. వెళ్ళిపో అని ఒకటి, దగ్గరికి రా అని ఇంకొకటి. చీకట్లో పసుపు కళ్ళు వెలిగాయి. ఆ క్షణంలో నేను చచ్చిపోయాను అనుకున్నాను. ఆ ఇంట్లో గాలి తుఫాన్లా తిరిగింది. ఆ తుఫాను ఎంత పెద్దదిగా ఉందంటే మీకెవ్వరికి చెప్పలేనన్నమాట. తెల్లటి వెలుగు జిన్ మీద దాడి చేసింది. ఫర్నిచర్ అంతా గాల్లో ఎగురుతుంది. గోడలన్నీ పగిలిపోయాయి. నిత్య శరీరం రెండు వైపులకు లాగబడింది. చివరికి వెలుగు మసకబారిపోయింది. నిత్య నేలపై పడిపోయింది. జిన్ గెలిచినట్టు నాకు అనిపించింది. చేసిన పని ఒక్కటే, ఆమె శ్వాస ఆగిపోయిందని నాకు అనిపించిన వెంటనే నేను అరవకుండా ఆమె చేతిని పట్టుకొని ఒకే ఒక్క మాట అన్నాను. నువ్వు ఒంటరిగా లేవు, నేను నీకు తోడుగా ఇక్కడే ఉన్నా.
అదే క్షణంలో వెలుగు మళ్ళీ పెక్కటిల్లినట్టు మెరిసింది. ఇల్లు మొత్తం తెల్లటి కాంతితో నిండిపోయింది. జిన్ అరుస్తూ పొగలా కరిగిపోయింది. నిత్య కళ్ళు తెరిచి చూసింది. ఆమె వెనుక ప్రకాశ ఆత్మ, అంటే వెలుగులతో నిండిపోయిన ఆత్మ చివరిసారిగా మెరిసింది. మంచి చెడుతో పోరాడేందుకు కొందరు మనుషులే సరిపోతారు. మేమిద్దరం ఆ ఊరు వదిలి వెళ్ళిపోయాం. కానీ ఆ ఇంటి గోడపై ఇప్పటికీ ఒక నల్ల గీత ఉంది. అందుకే నేను చెప్తున్నా, ఈ కథ ముగిసింది, కానీ ఆ యుద్ధం కాదు. Thanks for watching.